Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. సజ్జలకి షాక్ ఇచ్చిన జగన్ విషయం ఏంటి అంటే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రజల మన్ననలు పొందాలి, అధికారంలోకి రావాలి అంటే. అదే అధికారంలో ఉన్న పార్టీ అయితే ఆ పరిపాలన తీరు ప్రజా ఆమోదయోగంగా ఉంటే ఖచ్చితంగా మరలా ఆదరించడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైతే మొన్న ఎన్నికలు జరిగినాయో ఆ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓ విధంగా కంగు తిన్నారని చెప్పాలి. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా నమ్ముకున్నది ఏంటి ఎన్నికలకు ముందు? ఐప్యాక్. ఈ ఐప్యాక్ వాళ్ళు ఏదైతే సోషల్ మీడియా ద్వారా వాళ్ళదే హవా అన్నట్లుగా మొత్తం చేశారు, ఇంకేముంది బ్రహ్మాండంగా గెలవబోతున్నామని చెప్పేసి అన్న క్రమంలో తీరా ఫలితాలు చూస్తే ఒక్కొక్కరు నివ్వెరపోయారు. సో ఈ తరుణంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహం మార్చాలి, సోషల్ మీడియా అనేది ప్రధానమైన అస్త్రంగా ఉపయోగించుకొని ప్రజలకు దగ్గర అవ్వాలి అని చెప్పేసి భావించారు. కరెక్టే, బాగానే ఉంది. మరి ఆ సోషల్ మీడియా ఏదైతే ఎన్నికల్లో మొన్న ఘోర ఓటమి చెందిన తర్వాత వైసీపీ సోషల్ మీడియాలోని ఆ యొక్క ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు వందల్లో ఉండేవాళ్ళు ఇప్పుడు పదుల సంఖ్యలో కూడా లేరట. దానికి గల కారణం ఏంటి? ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే 3 నెలలు అవుతుంది కూటమి అధికారంలోకి వచ్చి, ఈ 3 నెలల నుంచి ఆ సోషల్ మీడియా వైసీపీలో పనిచేస్తున్న సోషల్ మీడియా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన వేతనాలు కూడా ఇవ్వట్లేదట. మరి ఇటువంటి తరుణంలో ఏం చేయాలి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారట. సోషల్ మీడియాని మనం మరలా యాక్టివేట్ చేయాలి. ఈ యాక్టివేట్ చేయాలి అనుకుంటే అది ఎక్కడ చేస్తున్నారంటే ఇప్పుడు తాడేపల్లిలోనే మరలా సంస్థాగతంగా ఆ యొక్క సోషల్ మీడియాకు సంబంధించిన ఆఫీస్ కూడా ప్రారంభించాలి, రిక్రూట్ చేసుకోవాలి. అలాగే సోషల్ మీడియా అనేదాన్ని బాగా ఉపయోగించుకొని అంటే ప్రజలకి ఇప్పుడు ఏదైతే కూటమిలో నుంచి ఎదురవుతున్న తలనొప్పులు ఇబ్బందులు ఉంటే వాటన్నిటిని కూడా ప్రజలకి సమగ్రంగా చేరవేసేలాగా ఆ మీడియాను ఉపయోగించుకోవాలి. అయితే ఈ యొక్క బాధ్యతలన్నీ కూడా ఎవరు నిర్వహించేవాళ్ళు గతంలో? సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు సజ్జల భార్గవ్. సో మరి ఆ సజ్జల భార్గవ్ ఏ విధంగా చేశాడు అంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడుగా తీసుకొచ్చిన తర్వాత మరి సోషల్ మీడియా అంతా కూడా ఆయన చేతుల్లోనే పెట్టి తీరా చూస్తే ఫలితాలు తారుమారైపోయాయి, దారుణంగా, కొంత కాదు తారుమారైపోయాయి. అయితే దీనంతటికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యవహార శైలి లేదా వాళ్ళ కొడుకు సజ్జల భార్గవ్ అని చెప్పేసి భావించాలా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు అని చెప్పేసి పరిగణించాలా? ఇది ఆలోచించుకోవాలి. సరే, ఏది ఏమైనా ముందు సోషల్ మీడియాని యాక్టివేట్ చేయాలి. యాక్టివేట్ చేయాలి అంటే సజ్జల భార్గవ్ కాదు, దీనికి మరో వ్యక్తిని పురమాయించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించారేమో కానీ మొత్తానికి ఆ యొక్క సోషల్ మీడియా పగ్గాలని కూడా Peddireddy Midhun Reddy గారికి అప్పచెప్పారట. సో ఇప్పుడు Peddireddy Midhun Reddy గారికి ఒక కత్తి మీద సాము లాంటిది ఈ యొక్క టాస్క్. సో ఖచ్చితంగా ఈ యొక్క సోషల్ మీడియాని సక్రమంగా నిర్వహించి, మామూలుగా ఏంటి అంటే ఏదైనా వార్త ఉంది అంటే దాన్ని అనేక రకాలుగా వైరల్ చేస్తారు. ఆ వైరల్ చేసే దాంట్లో వాస్తవం ఎంత, అబద్ధం ఎంత. నిజంగా వాస్తవాల్ని ప్రజలకు దగ్గర చేరవేసేలాగా చేశారనుకోండి, ప్రజలు నమ్ముతారు. అలా కాకుండా ఫేక్ న్యూస్ని కనుక వీళ్ళు ప్రచారం చేశారనుకోండి, ఉదాహరణకి మనం ఇప్పుడు సాక్షిలో చూస్తూ ఉన్నాం, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన వార్తలు. ఇప్పుడు అంతెందుకు, ఆరోగ్యశ్రీకి 1600 కోట్లు చెల్లించాలి అని చెప్పేసి ఇదే సాక్షి పేపర్లో వచ్చింది, సాక్షి మీడియాలో వచ్చింది. ఈ క్రమంలో అప్పుడు దానిపైన ఏమైనా విమర్శలు వచ్చాయి? ఈ 1600 కోట్ల రూపాయలు కావచ్చు, లేదా 2000 కోట్ల రూపాయలు కావచ్చు, బకాయిలు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కదా జరిగింది, వాటిని చెల్లించవలసిన బాధ్యత కూడా ఆయన పైన ఉంది కదా, అదేమిటి అంటే క్వార్టర్లీ పేమెంట్ అని చెప్పేసి తోసేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన అంశాలు వీళ్ళు ఏదైతే ఫేక్ ప్రాపగాండా చేస్తున్నారో దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి ఇప్పటికైనా మారి ఆ సోషల్ మీడియాలో వార్తలు, వార్తా కథనాలన్నీ కూడా జెన్యున్గా వేశారనుకోండి, ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు, అసలు వాస్తవాలు ఏంటో తెలుసుకుంటారు. అలా కాకుండా ఇక్కడ ఒకటి జరిగితే ఇంకోటి రాయటం, ఒకటి వస్తే ఇంకోటి సర్క్యులేట్ చేయడం కనుక చేస్తూ ఉంటే మాత్రం అది తీవ్రమైన ఇబ్బందులను తీసుకొస్తుంది. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఏం చెప్తున్నారు, కూటమి అధికారంలోకి వచ్చి 2 నెలలు అయినప్పుడే, ఇప్పుడు కాదు నెల రోజుల క్రితమే ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతుంది ఏంటి, జగన్ అన్న ఉంటే ఈ విధంగా ఆ బటన్ నొక్కేవాడు, ఈ బటన్ నొక్కేవాడు, అది ఇది అని చెప్పేసి అన్నారు. నిజంగా ప్రజలు అది భావిస్తూ ఉన్నారా? ఇప్పటికి ప్రజల్లో ఏమైనా సరే ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా జగన్మోహన్ రెడ్డి గారిని అనవసరంగా ఓడించామని? అక్కడ ప్రజలు అనుకుంటున్నది ఒకటి, వీళ్ళు టెలికాస్ట్ చేస్తున్నది మరొకటి. సో ఆ విధంగా చేసుకుంటా ఉంటే మరి అది చివరికి ప్రజల్లో వ్యతిరేకత మూట కట్టుకోదంటారా? ఇప్పటికైనా కానీ గ్రౌండ్ లెవెల్లో ఏంటి అసలు వాస్తవాలు ఏంటి ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత ఉంది. ఒక ప్రతిపక్ష పార్టీగా, అఫ్కోర్స్ ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ప్రభుత్వం చేస్తున్న తప్పులను చూపించవలసిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. సో ఆ క్రమంలో వాళ్ళు ఒక కన్స్ట్రక్టివ్గా జెన్యున్గా అది చేశారనుకోండి, ఓకే, వాళ్ళు ఇప్పటి నుంచైనా సరే మంచిగా చేస్తున్నారు, ప్రజల తరపున పోరాడుతున్నారు, ప్రజల తరపున మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనుకునే ఆస్కారం ఉంటుంది. అట్లాంటిదేమీ లేకుండా సరే ఏదో ఒకటి దొరికింది వేసేద్దాం అని చెప్పేసి కనుక వేసుకుంటే అది తీవ్రమైన నష్టాన్ని వాళ్ళకి ఎదురయ్యేలాగా చూస్తుంది. సో ఇప్పుడు మిథున్ రెడ్డి గారికి ఈ యొక్క పగ్గాలన్నీ అప్పచెప్పారు కాబట్టి ఆయన వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, లేదు ఏదో పాత చింతకాయ పచ్చళ్ళలాగా మరలా అలాగే మోస పద్ధతిలో కొట్టుకుంటా పోతారా, ఇది చాలా కీలకంగా పోతుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా దీన్ని పర్యవేక్షించాలి అని చెప్పేసి భావిస్తూ ఉన్న తరుణంలో, అంటే ఈ సోషల్ మీడియాని మనం మరలా యాక్టివేట్ చేసుకోవాలి అని చెప్పేసి ఆయన స్వయంగా భావిస్తూ ఉన్న తరుణంలో ఇది మరి ఏ విధమైన ఫలితాలను ఇవ్వబోతుంది అనేది కూడా చాలా వరకు ఆసక్తికరంగా మారబోతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సోషల్ మీడియా దాని ఇన్ఫ్లుయెన్స్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఆ ప్రయారిటీని గుర్తించారో ఏమో కానీ, అంటే గతంలో కూడా గుర్తించారు, బాగా యాక్టివేట్గానే ఉన్నారు, చేశారు. కానీ ఆ వార్తా కథనాలు ఎంతవరకు జెన్యున్గా ఉన్నాయనేది కూడా కీలకం. ఉదాహరణకి కొన్ని వందల మందిలో ఎంప్లాయీస్ ఉండి సోషల్ మీడియాలో యాక్టివేట్గా ఉండి ఇష్టం వచ్చినట్టుగా వార్తలు సర్క్యులేట్ చేశారనుకోండి, దానివల్ల ఉపయోగం ఉండదు. కానీ జెన్యున్గా ఎంతవరకు మనం కంటెంట్ ఇవ్వగలుగుతున్నాం అనేది ఇంపార్టెంట్. సో దానిని ప్రజలకు దగ్గరగా చేరవేసేలాగా చేస్తే ప్రజల తరపున పోరాడుతున్నారు అని చెప్పేసి భావన కూడా వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం అప్పుడే కాకుండా మిగతా సమయాల్లో కూడా నిజంగా ప్రజలు ఏదైనా సరే ఇబ్బందులు పడతా ఉన్న తరుణంలో వీళ్ళు ఇనిషియేటివ్గా తీసుకోవడం కావచ్చు, లేదా ఆ యొక్క అధికారంలో ఉన్న పార్టీని నిలదీయటం కావచ్చు, ఆ నాయకుని ప్రశ్నించడం కావచ్చు, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 5 ఏళ్ల పాటు ఈ విధంగా కొనసాగాలి, అంతేగాని వీళ్ళ మధ్యలో డైల్యూట్ అయిపోయి ఎలా పడితే అలా వార్తలు రాసేశారనుకోండి, అది ఇబ్బందిని క్రియేట్ చేస్తూ ఉంటుంది. ప్రధానంగా ఈ సోషల్ మీడియా కంటే కూడా ముందు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, మనం ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు, విమర్శించేటప్పుడు ఏ విధంగా విమర్శిస్తున్నాం అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో ఉండంగా, ఇక అధికారంలో ఉండంగా ఏ రోజైనా సరే ప్రెస్ని అడ్రస్ చేసి ఒక్క మీటన్నా పెట్టారా? ఒకే ఒకసారి అనుకుంటా, అది అప్పటి ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని విమర్శించడానికో, ఆయన్ని అనేక రకాలుగా మాట్లాడటానికో, తిట్టడానికో అని పదం ఉపయోగించలేములే కానీ ఏదో కులం పేరు పెట్టి మాట్లాడారు, అది వేరే విషయం. సో ఆ విధంగా చేస్తే మాత్రం అది వాళ్ళకి నష్టమే చేకూరుస్తుంది. సో అలా కాకుండా మంచిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు కూడా ఒక కన్స్ట్రక్టివ్గా విమర్శలు చేసుకుంటూ పోయారనుకోండి, అప్పుడు ప్రజల్లో ఒక ఎంత ఆలోచన వస్తుంది, ఓకే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కొంత కన్స్ట్రక్టివ్గా వెళ్తున్నారు అని చెప్పేసి. అప్పుడు దానికి అదనంగా సోషల్ మీడియాలో వచ్చే వార్తలు తోడవుతాయి. కానీ అలా కాకుండా కంప్లీట్గా సోషల్ మీడియా మీదే మనం డిపెండ్ అయిపోతాము, ఇక వాళ్ళ వలన ఏదైనా సరే సాధిస్తాము అని చెప్పేసి అనుకుంటే మాత్రం అది చాలా వరకు కష్టమే. అలాగే ఇప్పుడు అధికార ప్రతినిధులు మార్చారు, మరి ఎవరెవరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఈ మాట్లాడే మాటల వల్లనే పార్టీకి నష్టం చేకూరుస్తూ ఉంటుంది. మనం కనుక గమనిస్తే అధికారంలో ఉన్న సమయంలో అప్పుడు మంత్రులుగా ఉన్నవాళ్ళు కానీ, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు కానీ, ఎంపీలుగా ఉన్నవాళ్ళు కానీ, వాళ్ళు చేసిన చేష్టలు, మాట్లాడిన మాటలు ఎంత నష్టాన్ని తీసుకొచ్చే పార్టీకి. సో ఇవన్నీ గుర్తించారేమో కానీ మొత్తం మీద ఇప్పుడు సోషల్ మీడియా యాక్టివేట్ చేయాలి అని చెప్పేసి భావించారు. ఈ తరుణంలో మరి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది ఏంటి తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. సో ఓవరాల్గా ఇది సజ్జల భార్గవ్ గారి చేతి నుంచి మరి పెద్దిరెడ్డి గారికి వెళ్ళింది కదా, చూద్దాం మరి ఎలా ఉంటుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సజ్జలకి షాక్ ఇచ్చిన జగన్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.